Welcome to B K S Spoken English. Today we will discuss about the can is a statement. Right now we will discuss about that can. What is the meaning of the can and what is the definition of the can and when should we use the can? Right now we will discuss about that what is the meaning of the can. Can is indicating about the capacity or ability. Can is indicating about the capa- either ability or capacity is called as can is a statement. For example, we will take, uh, we will discuss in Telugu. Uh, చేయగలను చేయగలను అని చెప్పే సందర్భంలో ఏం వాడతామంటే కెన్ అనే స్టేట్మెంట్ను ఉపయోగించడం జరుగుతూ ఉంటుంది. ఎలా? ఫర్ ఎగ్జాంపుల్, నేను ఇంగ్లీష్ మాట్లాడగలను, నేను కారు నడపగలను, నేను వెళ్ళగలను, నేను జీవించగలను, నేను చూడగలను అని, నేను పాట పాడగలను, నేను క్రికెట్ ఆడగలను అని చెప్తాం కదా. అలాంటి సందర్భంలో ఏం వాడతామంటే కెన్ అనే స్టేట్మెంట్ను ఉపయోగిస్తాము. Can is indicating about the capacity or ability. Capacity or ability అంటే సామర్థ్యం గురించి తెలియచేయ దాన్ని ఏమంటామంటే కెన్ అనే దాన్ని అని అనడం జరుగుతూ ఉంటుంది. దీని యొక్క ప్రిన్సిపల్ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. ఏముంటుంది principle? What is the principle is there? Subject plus can plus V one plus O W. O W means other words. In our English language, seven subjects are there. What are they? I, we, you, they, he, she, it. I అంటే నేను, వి అంటే మేము లేదా మనము, యు అంటే నువ్వు లేదా మీరు, దే అంటే వారు, హీ అంటే అతడు, షీ అంటే ఆమె, ఇట్ అంటే అది లేదా ఇది. ఇవన్నిటికి కూడా ఏం వాడతామంటే కెన్ అనే స్టేట్మెంట్ ఉపయోగించడం జరుగుతూ ఉంటుంది. ఎలా? ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుందాం. నేను ఇంగ్లీష్ మాట్లాడగలను, I can speak English. నేను కారు నడపగలను, I can drive a car. అతడు క్రికెట్ ఆడగలడు, He can play cricket. ఆమె కారు నడపగలదు, She can drive a car. ఆమె పాట పాడగలదు ఆమె పాట పాడగలదు, She can sing a song. For example, వారు వారు గుడికి వెళ్ళగలరు, They can go to temple. Okay, వారు పాలు త్రాగగలరు, They can drink milk. This is called as can is a statement. Okay, next we will discuss about that about cannot is a statement. Cannot. When should we use the cannot is a statement? We should use the cannot is a statement uncapacity or incapacity or unability or inability. We are using about that. Okay, చేయలేను అని చెప్పేటటువంటి సందర్భంలో కెనాట్ అనేటువంటి స్టేట్మెంట్ ఉపయోగిస్తాం. కెన్ ఏమో చేయగలను, కెనాట్ ఏమో చేయలేను. చేయలేను, చూడలేను, మాట్లాడలేను, వెళ్ళలేను, తినలేను అని చెప్పేటటువంటి సందర్భంలో ఏం వాడతామంటే కెనాట్ అనే స్టేట్మెంట్ ఉపయోగి ఉపయోగించడం జరుగుతూ ఉంటుంది. Okay, right, we will discuss about that. For example, నేను ఇంగ్లీష్ మాట్లాడలేను, వారు క్రికెట్ ఆడలేరు, ఆమె సినిమా చూడలేదు, అతడు కారు నడపలేడు అంటాం కదా. అలాంటి సందర్భంలో కెనాట్ అనేటువంటి స్టేట్మెంట్ను ఉపయోగించడం జరుగుతూ ఉంటుంది. ఎలా ఉంటుంది ప్రిన్సిపల్? ఎలా ఉంటుంది? Subject plus cannot plus V one plus O W. In our English language seven subjects are there. I, we, you, they, he, she, it. I అంటే నేను, వి అంటే మేము లేదా మనము, యు అంటే నువ్వు లేదా మీరు, దే అంటే వారు, హీ అంటే అతడు, షీ అంటే ఆమె, ఈ హీ అంటే అతడు, షీ అంటే ఆమె, ఇట్ అంటే అది లేదా ఇది. Right now we will discuss. Okay, నేను నేను ఇంగ్లీష్ మాట్లాడలేను, I cannot speak. నేను కార్ నడపలేను, I cannot drive a car. I cannot drive a car. నేను హైదరాబాద్కి వెళ్ళలేను, I cannot go to Hyderabad. Okay, నేను క్రికెట్ ఆడలేను, I cannot play cricket. వారు పాట పాడలేరు, They cannot sing a song. ఆమె సినిమా చూడలేదు, She cannot watch movie. This is called as cannot is a statement. Did you understand this? Okay, can అంటేనేమో చేయగలను, కెనాట్ అంటేనేమో చేయలేను. ఒక్కసారి రీక్యాప్ చేసుకుందాం. రీక్యాప్, can అంటే చేయగలను, కెనాట్ అంటే చేయలేను. ఎలా? ఫర్ ఎగ్జాంపుల్, నేను చేయగలను, I can do. నేను చేయలేను, I cannot do. నేను ఇంగ్లీష్ మాట్లాడగలను, I can speak English. నేను ఇంగ్లీష్ మాట్లాడలేను, I cannot speak English. నేను కార్ నడపగలను, I can drive a car. నేను కార్ నడపలేను, I cannot drive a car. నేను క్రికెట్ ఆడగలను, I can play cricket. నేను క్రికెట్ ఆడలేను, I can not play cricket. నేను పాట పాడగలను, I can I can sing a song. నేను పాట పాడలేను, I can not sing a song. ఆమె ఆమె కారు నడపగలదు, She can drive a car. ఆమె కారు నడపలేదు, She cannot drive a car. Okay, this is call can and cannot. చేయగలను అంటేనేమో కెన్ను, చేయలేను అంటేనేమో కెనాట్. వెళ్ళగలను అంటేనేమో కెన్ను, వెళ్ళలేను అంటేనేమో కెనాట్. ఓకేనా? Did you understand this? I hope you you are all understand. Okay, B K S Spoken English classes has been started in Narayanpet. Come and join in B K S Spoken English. Thank you. Thank you very much.